జలజల జాలే ఆ జలపాతపు హోరు, అలాగే జానపద ఆ జలతారుల సినీ పాటలు ఎన్నని చెప్పగలం. అన్నీ కూడా ఒక మంత్రసిద్ధంగా జాలం వేసే ఆ పాటల పునాది జాలాది కలమే. జాలాది రాజారావు కానీ జాలాదిగా ఎంతో విశిష్టమైనటువంటి తెలుగు రచయితగా, జానపద గీతాల ప్రసిద్ధుడిగా విశిష్టమైనటువంటి జాలాదికి సహృదయ నివాళులర్పిస్తూ ఆయన 9 ఆగస్టు 1932న కృష్ణా జిల్లా గుడివాడ దొండపాడులో జన్మించి 275 సినిమాలు చాలా ప్రముఖంగా ఒక సహస్ర పైగా ఎన్నో పాటలు, పలు సాంఘిక నాటకాలు కూడా అందరినీ అలరించేటువంటివి, కదిలించేటువంటి ఆ పాటలు నాటకాలతోటి విశిష్టమైనటువంటి జాలాది చిరస్మరణీయుడే. 1000 దాకా కవితలు కూడా రాశారు ఆయన. కనులు తెరిస్తే ఉయ్యాల, కనులు మూస్తే ముయ్యాల, ఇది అద్భుతంగా తర్వాత పాటగా కూడా రావడం జరిగింది. అటువంటి అద్భుతమైనటువంటి జీవిత సారాన్ని ఒక్క ముక్కలో, ఒక వాక్యం, వాక్యం రసాత్మకమే కాదు జీవిత తత్వం అని చెప్పగలిగినటువంటి ఒక విశిష్టమైన వాక్యం అది. కనులు తెరిస్తే ఉయ్యాల, కనులు మూస్తే మొయ్యాల, అది జాలాది యొక్క విశిష్ట వాక్యం. జాలాది రచనలో ఎక్కువగా ఆ పల్లెసీమలు, ఆ పచ్చదనాలతో పాటు ఆ కొంటెదనాల జానపదం, అలాగే జీవనతత్వాల జానపదం కూడా జలపాతంలాగా ధారాపాతంగా మనకి వినిపిస్తుంది. సూరట్టుకు జారుతాది సిటుక్కు సిటుక్కు వాన చొక్క అంటే ఆ చక్కని భావన, అంటే ఆ భావచిత్రాలు, ఆ సూరెట్టుకు జారుతున్నట్టుది ఆ విధంగానే ఒక సూదంటు రాయిలాగా ఒక సారాన్ని, ఆ జీవిత తత్వాన్ని కూడా చాలా చక్కని పదాలతో, జానపద పదాలతో సిటుక్కు సిటుక్కు వాన చొక్క అండంలో కూడా ఒక కొత్తదనం. దేవుడే గెలిచాడు ఈ కాలం 10 కాలాలు బతకాలని అనేటువంటి ఆ దేవుడే గెలిచాడు పాటలో కానీ, ఈ కాలం 10 కాలాలు బతకాలని అంటే కాలం 10 కాలాలు బతకాలనడంలోనే ఒక గొప్ప అభివ్యక్తి ఎంత గొప్పదో. ప్రాణం ఖరీదు సినిమాలో చాలా విశిష్టమైన గీతం, అది అందరినీ ఆకట్టుకుని మొత్తం విశ్వవ్యాప్తమైనటువంటిది. యాతమేసి తోడిన ఏరు ఎండదు, పొగిలి పొగిలి ఏడ్చిన పొంత నిండదు. ఇది చాలా ఉత్తమ గీత పురస్కారాన్ని కూడా అందుకున్నటువంటి ఆ ప్రాణం ఖరీదు నిజంగానే ఒక జానపదంలో నుంచి ఒక తత్వాన్ని కూడా జోడించిన దానికి అది ప్రాణం ఇచ్చిందని చెప్పచ్చు. దాని ఖరీదు కట్టలేరు ఎవరు కూడా ఆ పాట యొక్క తత్వానికి. అటువంటి చిత్రం ప్రాణం ఖరీదులో ఆ ఏతమేసి తోడినా ఏరు ఎండదు. అటువంటి విశిష్ట చిత్రాలే కాదు, సీతామహాలక్ష్మి, సీతాలు సింగారం మహాలక్ష్మి బంగారం, అది అందరినీ కూడా చాలా వెంటాడే పాట. ఆ సీతామహాలక్ష్మి మన వెంట నడుస్తూ కవ్విస్తున్నట్టుగానే అనిపిస్తుంది. కోతల రాయుడు, పునాది రాళ్ళు, మా ఊరి దేవత, తూర్పు వెళ్ళే రైలు, ఆ తూర్పు వెళ్ళే రైల్లో సందెపొద్దు అందాలున్న చిన్నది అంటూ ఎంత చక్కటి పాట అది. అటువంటి విశిష్ట అత్తగారి పెత్తనం, బిల్లారంగా, అల్లుడు గారు, ఆ అల్లుడు గారి మీద కొండల మీద విశిష్టమైనటువంటి ఒక విశిష్ట పాట. మేజర్ చంద్రకాంత్లో పాట నిజానికి ఏతమేసి తోడిన అది ఒక రకమైనటువంటి ఒక కోణంలో అందరినీ అలరించిందైతే, చాలా విశిష్టంగా మేజర్ చంద్రకాంత్ సినిమాల్లో పుణ్యభూమి నా దేశం నమోనమామి, ఎక్కడైనా సరే ఏ వేదిక మీదైనా సరే చాలా అందరినీ కూడా కదిలించేటువంటి ఒక ఉత్తేజితం చేసేటువంటి విశిష్టమైన పాట మేజర్ చంద్రకాంత్లో. అది ఎన్టీఆర్, ఆ నట సార్వభౌమ ఎన్టీఆర్ యొక్క చిత్రం కనుక అందులో కూడా ఈ పాటే చాలా ప్రాముఖ్యంగా మన యొక్క దేశభక్తికి అలాగే మన యొక్క స్ఫూర్తికి, జాతి స్ఫూర్తికి విశిష్టంగా నిలిచేటువంటిది పుణ్యభూమి నా దేశం నమోనమామి. ఆ పాట, ఈ ఏతమేసి తోడిన ఏరు ఎండదు పాట, ఈ రెండు కూడా అనూహ్యమైన రీతిలో ఎంతో గుర్తింపు తెచ్చినటువంటిది. ఆయన యొక్క భావాలు కూడా చాలా విశిష్టమైన తత్వాన్ని, జీవిత వేదన్ని, సంవేదన్ని సమన్వయం చేస్తున్నట్టుగా ఉంటుంది. పలుపుతాడు మెడకెత్తే పాడి ఆవురా, పసుపు తాడు ముడిలేత్తే ఆడదాయరా, కుడితి నీళ్లు పోసినా అది పాలు కుడుపుతాది, కడుపు కోత కోసినా అది మనిషికే జన్మనిత్తాది అంటూ స్త్రీ ఔన్నత్యాన్ని ఎంతో గొప్పగా ఆవిష్కరించినటువంటి ఆ తీరు మన మనో మైదానాల మీద ఎప్పటికీ కూడా నడయాడుతూనే ఉంటుంది. ఒక అద్భుత భావ విన్యాసం, అద్భుత పదచిత్రం, అటువంటి విశిష్టత అందులోనూ జానపద శైలిలో చాలా విశేషమైనటువంటి ఒక శిఖరాయమానమైనటువంటి అది జాలాది అని చెప్పచ్చు. అదే పాటలో ఆయన కోత నేర్చినోళ్ల కులం కోకిలంటారా, ఆకలేసి అరిసినోళ్ళు కాకులంటారా అంటూ ధనిక భేద మధ్యం గల ఆ తారతమ్యం సమాజంలో ఎలా ఉందో చాటి చెప్పడానికి ఎంత గొప్ప భావన. కోత నేర్చినోళ్ల కులం కోకిలంటారా, ఆకలేసి అరిసినోళ్ళు కాకులంటారా. బా, ఎంత గొప్ప ఆ అద్భుతమైన భావం ఎప్పటికీ కూడా అందరినీ కదిలించేటువంటిది. అటువంటి జాలాది పాటల్లో మకుటాయమానంగా ఎన్నో పాటలున్నా మనకి ఎప్పటికీ కూడా ఆ పుణ్యభూమి కానీ ఏతమేసి తోడినా కానీ నిలుస్తూనే ఉంటుంది ఇటువంటి చక్కటి భావాల్లో కూడా. ఎందుకంటే ఆ కనులు మూస్తే ఆ జనంలో ఉన్నటువంటిది, అలాగే ఆ ఉయ్యాల మొయ్యాల అన్నటువంటి ఆ భావంలో కూడా ఎంత గొప్ప విరుపు. ఆ పాటలో అడుగడుగునా ఆయన జీవన వేదాన్ని ఆవిష్కరించారని చెప్పచ్చు. జీవితాన్ని కాచి వడబోసిన ఒక్కొక్క పాట కొన్ని వేల పాటలు పెట్టి చెప్పొచ్చు జాలాదివి. ఆయన 14 అక్టోబర్ 2011న విశాఖపట్నంలో తన తుది శ్వాస విడిచిన, భౌతికంగా లేకున్నా ఆయన స్వగృహంలోనే చాలా అలా పాడుతూ జాలువారుతున్న జలపాతంలాగా వెళ్ళిపోయాడని చెప్పచ్చు. అటువంటి విశిష్టమైనటువంటి జాలాదికి సహృదయ నివాళులు అర్పిస్తూనే భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ శిరీష.